నంద్యాలలో మున్సిపాలిటీ ఇంజనీరింగ్ కార్మిక సంఘం తమ సమస్యలు పరిష్కరించాలని అర్ధరాత్రి నుంచి సమ్మె చేస్తున్నారు. ఈ సందర్భంగా నంద్యాల మున్సిపాలిటీ కార్యాలయం నుంచి ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని ర్యాలీ నిరసన వ్యక్తం చేశారు. ప్రభుత్వం మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలు తక్షణమే పరిష్కరించకపోతే అర్ధరాత్రి నుంచి సమ్మెబాట చేపట్టామని నాయకులు హెచ్చరించారు. సిఐటియు నాయకులు గౌస్ ప్రారంభించారు. సిఐటియు నాయకులు బి గౌస్, బండి ఆంజనేయులు, సతీష్, కరీముల్లా, వాదం రంగనాథ్, సుబ్రహ్మణ్యం, ప్రసాదరావు ఆధ్వర్యంలో మున్సిపల్ కార్యాలయంలో సదరు ఇంజనీరింగ్ కార్మికులు నిరసన వ్యక్తం చేశారు. కార్మికులకు సంక్షేమ పథకాలు అమలు చేయాలని, ఇరవై ఆరు వేల రూపాయల వేతనం ఇవ్వాలని డిమాండ్ చేశారు. A P municipal workers and employees federation అధ్యక్షులు కె నాగభూషణం, ప్రధాన కార్యదర్శి జె ఉమామహేశ్వరరావు, ముత్యాలరావు, జ్యోతి బసు తదితరులు పాల్గొన్నారు.
కనీస వేతనం ఇరవై ఒక్క వెయ్యి, జీవో నెంబర్ ఒక్క వెయ్యి, స్కిల్డ్ సెమీ స్కిల్డ్ వేతనాలు, స్కిల్డ్ సెమీ స్కిల్డ్ వేతనాలు, ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నీ పథకాలన్నీ అమలు చేయాలి. ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నీ. ఐటీయూ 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 జిందాబాద్. వేతనం ఇరవై ఒక్క వెయ్యి, జీవో నెంబర్ ముప్పై ప్రకారం కనీస వేతనం ఇరవై ఒక్క వెయ్యి అమలు చేయాలి. ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నీ అమలు చేయాలి. ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నీ. ఐటీయూ ఐటీయూ జిందాబాద్, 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 జిందాబాద్. మున్సిపల్ ఇంజనీరింగ్ కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ ఇంజనీరింగ్ కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత. జిందాబాద్, జిందాబాద్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఈ చేసినాము రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు. అలాగే బయటి వ్యక్తులు వచ్చి కొంతమంది పనిచేస్తున్నారు, వాళ్ళని మేము అబ్జెక్షన్ చేసినాము. దయచేసి పబ్లిక్ కానీ అలాగే ఇతరులు కూడా మాకు సహకరించాలి. బయట వాళ్ళు ఎవరు కూడా రాకూడదని మేము నిన్న ప్రెస్ మీట్లో కూడా చెప్పినాము. అలాగే మాతో పాటు పనిచేసే పర్మనెంట్ వర్కర్స్ కూడా వాళ్ళు కూడా మాకు సహకరించాలని కోరుతున్నాము.
ఒకే పురపాలక సంస్థలో పనిచేస్తున్నటువంటి ఒక రకమైన కార్మికులకు ఒక జీతము, ఇంజనీరింగ్ విభాగంలో వాటర్ వర్క్స్, స్ట్రీట్ లైటింగ్ విభాగాలలో పనిచేస్తున్న అవుట్ సోర్సింగ్ కార్మికులకు ఇంకొక విధంగా జీతాలు ఇస్తూ గత ప్రభుత్వము మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకు అన్యాయం చేసింది. అన్యాయం చేయడం వల్లనే రాష్ట్రంలోని పదమూడు వేల మందికి పైగా పనిచేస్తున్నటువంటి మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు గత ప్రభుత్వానికి బుద్ధి చెప్పి మన తెలుగుదేశం పార్టీ కూటమికి ఓట్లేసి గెలిపించారు. కానీ ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం కూడా మా యొక్క న్యాయమైన సమస్యలు జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారము ఇరవై ఒక్క వెయ్యి ఇరవై నాలుగు వేల ఐదు వందలు, అలాగే మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులందరికీ స్కిల్డ్, సెమీ స్కిల్డ్ వేతనాలు, మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు, అలాగే దహన సంస్కారాలకు పదహైదు వేల నుంచి ఇరవై వేలు, మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల చనిపోయిన వారి కుటుంబ సభ్యులలో ఒకరికి ఉద్యోగం ఇవ్వడంలో అలసత్వము జరుగుతుంది. ఈ అలసత్వాన్ని బహిష్కరించి మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల న్యాయమైన సమస్యలు పరిష్కారం చేయాలని, లేని పక్షంలో ఈ రోజు నుంచి ప్రతిరోజు మా యొక్క సమస్య సమ్మెను ఉధృతం చేస్తామని చెప్పేసి మేము ప్రభుత్వానికి హెచ్చరించడమైనది.
పన్నెండో తేదీ అర్ధరాత్రి నుంచి మన రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని మున్సిపాలిటీలలో ఉన్నటువంటి ఇంజనీరింగ్, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో పనిచేసే కార్మికులందరూ కూడా సమ్మె చేస్తున్నారు. ఈ సమ్మె యొక్క ముఖ్య ఉద్దేశం ఈరోజు దాదాపు మూడు నెలల నుంచి కార్మికుల సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి మున్సిపల్ శాఖ మంత్రికి, అట్లే ఇక్కడ ఉన్నటువంటి మంత్రి ఫరూక్ గారికి, చైర్మన్ గారికి, కలెక్టర్లు అందరికీ కూడా మా సమస్యలు తీసుకోపోవడం జరిగింది. కానీ ప్రభుత్వం స్పందించలేదు కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెకు పూనుకోవడం జరిగింది. దీని
హలో, Nandyal news ten మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news ten ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.